శ్రీవారి Brahmothsavalu ఏడో భాగం. గజవాహనం. బ్రహ్మోత్సవాల్లో ఆరవనాటి రాత్రి గజేంద్రమోక్ష ఘట్టానికి గుర్తుగా జరిగే గజవాహన సేవ లో మలయప్పస్వామివారు ఒక్కరే గజరాజుపై ఊరేగుతారు. పూర్వకాలం నందు చతురంగబలాలలో గజబలం ఒకటి. గజం అంటే విశ్వాసానికి సంకేతం. రాజులకు పట్టాభిషేకం కావించేటప్పుడు వారిని గజాధిష్ఠితులుగా చేసి ఊరేగిస్తారు. ఓ విశిష్ట వ్యక్తిని ఘనంగా సత్కరించాలంటే వారిని గజారోహణ చేయించే సాంప్రదాయం నేటికీ ఉంది. పూర్వం రాజుల శక్తిసామర్థ్యాలను, సేనాపాటవాన్ని గజబలంతో సూచించేవారు. ఎన్ని ఎక్కువ ఏనుగులుంటే అంత ఎక్కువ సైన్యబలం ఉన్నట్లు లెక్క. ఏనుగు కుంభస్థలం లక్ష్మీనివాసంగా అభివర్ణింపబడుతుంది. తిరుమల ఆలయ నిర్మాణంతో కూడా గజరాజులకు ప్రత్యక్ష సంబంధం ఉంది. ఆలయ నిర్మాణం జరిగేటప్పుడు ఆలయమండప స్తంభాలను క్రిందనే చెక్కించి వందలాది ఏనుగుల ద్వారా కొండపైకి చేర్చేవారు. మైళ్ళదూరం పైకి ఎక్కుకుంటూ వెళ్లి ఆలయకుడ్యాలకు వాడిన టన్నుల కొద్దీ బరువైన అత్యంత భారీ రాతి ఇటుకలను, పైకప్పుకు ఉపయోగించే రాతిపలకలను, శిల్పస్తంభాలను గజరాజులు భద్రంగా కొండపైకి చేర్చాయి. ఒక్క వేయికాళ్ల మండపానికే వేయి స్తంభాలుండేవంటే మొత్తం ఆలయనిర్మాణానికి ఎన్ని స్తంభాలను వినియోగించారో ఊహించుకోవచ్చు. అంత శ్రమకోర్చి శ్రీవారి ఆలయానికో రూపం ఇచ్చిన గజరాజుల రుణం ఏమిచ్చి తీర్చుకోగలం? అంతేకాదు, తిరుమలను దర్శించుకున్న వందల కొద్దీ రాజులను, వారి పరివారాలను ఏనుగు అంబారీలే సురక్షితంగా పైకి చేర్చేవి. స్వామివారితో నిత్యం పాచికలాడే వారి ప్రియభక్తుడైన హాథీరాంబాబా ను అప్పటి పాలకులు ఏవో నిందారోపణలపై ఖైదు చేయగా, శ్రీవారు ఏనుగు రూపంలో వచ్చి రాత్రికి రాత్రే బండెడు చెరకుగడలను పిప్పి చేసి అతణ్ణి రక్షించి, ఆ పాలకులను కూడా పరమ భక్తులుగా మార్చిన చరిత్ర మనందరికీ చూచాయగా తెలుసు. వివరంగా మున్ముందు తెలుసుకుందాం. అందుకే ఆయన హాథీరామ్ గా పిలువబడ్డాడు. అంతటి ప్రశస్తిగాంచిన గజరాజుపై శ్రీనివాసుడు ఊరేగుతూ ఉంటే అత్యద్భుతమైన దృశ్యం ఆవిష్కరింపబడుతుంది. గజేంద్రమోక్షపురాణాన్ని అనుసరించి ఒకనాడు జలక్రీడలాడుతూ మొసలికి పట్టుబడ్డ గజేంద్రుడు దానితో చాలాకాలం పోరాడి, కడు దయనీయ స్థితిలో శ్రీ మహావిష్ణువును ఇలా ప్రార్థించాడు. లావొక్కింతయు లేదు, ధైర్యము విలోలంబయ్యే, బ్రాణంబులున్ తావుల్ దప్పెను, మూర్ఛవచ్చ దనువున్ డస్సెన్ శ్రమంబయ్యెడిన్. నీవే తప్ప నితఃపరం బెరుగ మన్నింపందగున్ దీనునిన్. రావే ఈశ్వరా, కావవే వరదా, సంరక్షించు భద్రాత్మకా. గజేంద్రుని ఆక్రందన విన్న శ్రీమహావిష్ణువు సిరికిన్ జెప్పకన్ అంటే సమక్షంలోనే ఉన్న శ్రీమహాలక్ష్మికి సైతం చెప్పకుండా హుటాహుటిన అలవైకుంఠపురం వీడి మొసలిని సంహరించి గజరాజును కాపాడాడు.
భక్తులను కాపాడాలనే విష్ణుమూర్తి ఆతృత అలాంటిది మరి. సంసారం ఒక సరస్సు. మొసలి కర్మకు సంకేతం. ప్రతి భక్తుడు గజేంద్రుడు. సంసారసాగరంలో కొట్టుమిట్టాడుతూ కర్మ అనబడే మొసలి కోరలకు చిక్కి శరణు వేడిన వారికి కర్మ బంధాల నుండి విముక్తుని ప్రసాదించేవాడు శ్రీవేంకటేశ్వరుడు. ఎంతటి బలం గల ఏనుగైనా మావటివాని అంకుశానికి ఏ విధంగా లొంగిపోతుందో, అదే విధంగా మానవుడు ఎంతటి బలవత్తరమైన ప్రాపంచిక విషయాల్లో చిక్కుకున్నా, శ్రీవారు నైపుణ్యం కలిగిన మావటివానిలా ఆ భవబంధాలను తొలగించగలరు. గజరాజులు ప్రతిరోజు శ్రీవారి వాహన సేవల్లో వాహనం ముందు ప్రత్యక్షంగా పాల్గొంటూనే ఉంటాయి. తమ పూర్వీకుడైన గజేంద్రుణ్ణి రక్షించినందుకుగాను తమ కృతజ్ఞతను ప్రదర్శించే అవకాశం కోసం స్వామివారు తమపై ఎప్పుడెప్పుడు అధిరోహిస్తారా అని ఆ మత్తేభాలు ఆశగా ఎదురు చూస్తుంటాయి. బ్రహ్మోత్సవాల్లో గజవాహనం నాడు గజరాజులకు ఈ పరమాద్భుతమైన అవకాశం లభిస్తుంది. తమ జాతిలో ఏ ఒక్క ఏనుగుకు ఆ అదృష్టం లభించినా జాతి మొత్తానికి సంతోషదాయకమే కదా. స్వామి శరణాగతవాత్సల్యానికి గజవాహన సేవ ఓ ప్రత్యక్ష తార్కాణం. భక్తితో ప్రార్థిస్తే గజేంద్రుణ్ణి రక్షించినట్లు మనని కూడా శ్రీవారు రక్షిస్తారని గజవాహన సేవ ద్వారా వ్యక్తం అవుతుంది. తాళ్లపాక అన్నమయ్య గజవాహనోత్సవ వైభవాన్ని ఇలా మనోహరంగా వర్ణించాడు. చొల్లపు జుట్టుతోడి చుంగుల రాజసముతో వెల్లివిరిగా నేగి వెలదులు గొలువ వీపు గుచాలు మోపి వెలది కౌగిలించగా నేపున నేనుగు నెక్కి విదె దేవుడు చేపట్టి యాపె చేతులు బిగె బట్టక పైపై వీధుల వెంట బరువు దోలీని. మూడు వాహనోత్సవాలతో అత్యంత ప్రత్యేకతను సంతరించుకున్న ఆరవరోజు Brahmothsavalu ముగుస్తాయి. మిగిలిన అన్ని రోజులూ రెండు వాహనసేవలు మాత్రమే జరుగుతాయి. శ్రీనివాసుని శ్రీచరణాలను సేవిద్దాం, సకల శుభాలను పొందుదాం. ఓం నమో వెంకటేశాయ.